హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sathwika Recipes. ఈరోజు చేయబోయే రెసిపీ తెలంగాణ స్పెషల్ సాంబార్ పప్పు. ఫంక్షన్లో చేసే సాంబార్ పప్పు ఎంత టేస్టీగా ఉంటుందో ఇప్పుడు నేను చేసే సాంబార్ పప్పు అంతే టేస్టీగా ఉంటుంది. నేను చేసే విధానాన్ని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పావు కేజీ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన కూరగాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ములక్కాయలను చూపించలేదండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, కొంచెం వెల్లుల్లి వేగాక నాలుగైదు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగాక పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకోవాలి. ఒకసారి గంటతో కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు గోలాక ఇందులోకి ఇప్పుడు ములక్కాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అందులోకి దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలను బాగా కలుపుకొని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కల్ని, బెండకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, నేనే ఇంట్లో స్వయంగా తయారు చేసిన సాంబార్ పౌడర్ ఒక స్పూన్ వేసుకొని మసాలాలన్నీ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. నానబెట్టుకున్న చింతపండులో వాటర్ పోసి పిసికి పులుసు తీసుకోవాలి. ఇందులో పోసుకోవాలి. చింతపండు రసం మరిగేంత వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. రసం మరిగేంతలో ఇప్పుడు ఉడికించుకున్న పప్పులోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని గంటతో కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న రసంలోకి పప్పు వేసుకోవాలి. పప్పు రసం కలిసేలా కలుపుకొని పప్పును ఒక పది నిమిషాలు మరిగించుకొని కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ సాంబార్ పప్పు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.